గొర్రె పిల్ల ఉగ్రత మహాదినము వచ్చెను మేష సాబకర క్రోధురసాయి మహాదిన ఉపస్థితవ దానికి తాళజాలిన వాడేవాడు తా కు సంభాళి పారివా వ్యక్తి కియే యేసును మొదటి రాకడలో మీరు తలంచుకొని

ఆయన క్షమించమంటే క్షమించాడు క్షమాకే ఉంటాడే క్షమాగరాజ్య నాకు మగుచి నేను దూషించను నిందో చెప్తే ତାଙ୍କ ସମ୍ମୁଖରେ ଧୈର୍ଯ୍ୟ ସାହସ କାର ହବ ନାହିଁ ରାଜୁଲୁ ସାମନ୍ତୁ ଶ୍ରୀମନ୍ତୁ ଐଶ୍ୱର ବଲବନ୍ ପଡ଼ି ପରିଗେଡ଼ ରାଜା ସାମନ୍ତ ଧନୀ ଧନବାନ ଜ୍ଞାନୀ ସମସ୍ତେ ମଧ୍ୟ ରାସ୍ତାରେ ପାର୍ଶ୍ୱରେ ପଡିକି

అప్పుడు ఒక నాస్తికు అడుగుతాం శేషవారి నాస్తికు నాస్తికి దేవుడి